ఏం మాట్లాడాలా?
ఏమా మీది ఈ ఊరి పేరు ఏం పేరు?
గుల్లమడుగు.
గొల్లమాడు. మరి అడవికి దూరంగా ఉంది కదా, ఇది ఊర్లకి దూరంగా ఉంది, ఇది అడవిమయం కదా, మీకు ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఇంకా ఇంకా
ఉంటాయి మరి, ఉంటాయి.
ఆ? రోడ్లు లేవు, రెండోది ఆటోలు రావు,
రోడ్డు లేదు.
రా
ఉమ్.
కిరాణా కొట్టు లేదు,
ఏం రావండి, బండ్లు తప్ప టాటర్లు తప్ప.
ఉమ్.
అమ్మేవాళ్ళు కూడా ఇక్కడికి రారు.
ఆ.
రాదు.
ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే ఇరవై కిలోమీటర్లు వెళ్తేనే కానీ సరైన ఇబ్బందులు, అన్నీ ఇబ్బందులే.
ఆ.
కానీ ఈ అడవిలో మరి చిన్న పాకలో మీ ఆయన గారు, మీ పిల్లలు, మీరు సురక్షితంగా బాగానే ఉన్న దేవుడు మీకు తోడు, దేవుడు దేవుడు దేవుని తోడే తప్ప ఏ విధంగా. అయితే మేము రోజు ఇక్కడ మీటింగ్ పెడదాం అనుకున్నాం మీ ఊర్లో.
ఆ.
మీటింగ్ పెట్టి అందరికీ మేము భోజనాలే పెట్టి సువార్త చెప్పి అందరికీ బట్టలు ఇద్దాం అనుకుంటున్నాం. మీరు అందరూ వస్తారా?
వస్తాం.
అందరినీ ప్రేమతో ఏదైనా ఏ ఏ తగాదాలు లేకుండా. సరే నమ్మ, వందనాలు, మంచిది.